హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వీడియో ఏంటంటే, మా పక్కింటి తమ్ముడు బిల్డింగ్ అయితే కడుతున్నాడు కదండి. మనలో చాలామందికి ఒక చిన్న ఆశ ఉంటుంది, ఒక ఇల్లు కట్టుకుందామని కదా. ఆ ఇల్లు నెరవేరటానికి మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తాం. అన్నీ ఉన్నవారికి ఇది పెద్ద కష్టమేం కాదనుకోండి. అయితే ఒక మిడిల్ క్లాసు, మనకి మధ్యతరగతి వారికి మాత్రం ఇది పెద్ద కళనే చెప్పాలి. వీటి కోసం ఎన్నో త్యాగాలు చెయ్యాలి మనం కదా. చూసారా, ఇక్కడ మనకి ఇంజనీర్లు అయితే మన ఇసుక రాళ్ళు మనకి ఎంత కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూస్తున్నారండి, చెక్ చేస్తున్నారు. కానీ మా గోదావరి ఇసుక అయితే బంగారు తల్లి గని అనే చెప్పాలండి. చాలా బాగుందని వారే చెప్పారు. ఇలా మనం ఒక ఇల్లు కట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. అలానే ఇక్కడ చూసారా ఎంతమంది కష్టం మన ఇల్లు అవుతుందో చూడండి. ఇక్కడ చూడండి, గాలిలో వాళ్ళ ప్రాణాలకి తెగించి మరీ గాలిలో నడుస్తుంటే నాకైతే ఆశ్చర్యం వేసుకొచ్చిందండి. నేను ఎప్పుడూ ఇంత దగ్గరగా బిల్డింగ్ కట్టడం చూడలేదండి. మీలో కొంతమందికైనా ఇలాంటి ఆశ ఉంటుందన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. అలానే మా తమ్ముడు బిల్డింగ్ అందంగా అలంకరించుకున్నాక ఇది ఎలాగుందన్నది తెలియదు కదండి. మా ఇల్లు కట్టేటప్పుడు కూడా నేను ఇలా తీయాలని అనుకున్నాను, కానీ అప్పుడు మనకి యూట్యూబ్ ఛానల్లో లేదు. మా ఇల్లు ఇలాగే కట్టాం కదా అన్న ఆలోచనతో మా తమ్ముడు కూడా వాళ్ళ ఇల్లు ఇలా కట్టామని ఉంటుందని చిన్న వీడియో అయితే చేస్తున్నాను. ఈ శ్రమ అంతా కూడానండి, మనకి బిల్డింగ్ అంతా ఒక ఎత్తు, ఇది ప్రత్యేకంగా ఒక ఎత్తు అండి. దీన్ని ఎంత గాలిలో అమర్చారు చూడండి, ఎంత బాగుందో కదా. ఇది సెంటరింగ్ని ఇలా చేయటం ఈ అబ్బాయి చూడండి, చిన్న వయసులో ఎంత బాగా సర్దాడో చూడండి. తను ఒక్కడేనండి, ఒక తర్వాత తర్వాత ఇద్దరు మనుషులను అయితే పెట్టాడు. తను ఒక్కడే ఇదంతా చేసుకొచ్చాడు. నాకైతే ఆశ్చర్యం వేసుకొచ్చిందండి. నిజంగా మనిషి తలుసుకుంటే జరగంది ఏది లేదు అంటారు కదా. నేను ఎప్పుడూ కూడా స్లాబ్ అంతా సమానంగా వేసేస్తారు అనుకున్నానండి. మా ఇల్లు కట్టినప్పుడు పైకి ఎక్కి చూద్దామంటే మా వారు, అయ్యి బాబా నువ్వు ఎలా ఎక్కుతావు అన్నారండి. ఇదివరకు పూర్వం అయితే అండి, ఎదురు కర్రలు అడ్డంగా వేసి దాని మీద మట్టి తక్కువ సిమెంటు వేసి పేడతో అలికి చాలా పాటలైతే పడేవారండి. ఇప్పుడు ఈ రేకులు వచ్చాక మంచిగా చక్కగా పని అయిపోతుంది. చూసారా, నేను థమ్సప్ అనుకున్నానండి, అది ఆయిల్ అటండి. ఆయిల్ రేకులకి రాసి అప్పుడు వేస్తే అవి తొందరగా ఊడిపోవటానికి ఉపయోగపడుతుందంట. అలానే అతుకు అతుకు మయాన్ని అంటుకోకుండా కూడా ఉపయోగపడుతుందంట. అలాగైతే చేసేసారండి. చూసారా, మనకి ఇక్కడ ఐరన్ ఎప్పుడూ కూడా అంతా ఒకేలాగా వేయలేదండి. అందుకే మేము మిద్దె తోటలో ఆ స్తంభాల మీద వేసుకోండి అని చెప్తూ ఉంటాము. అక్కడ డబల్ డబల్ ఐరన్ అయితే వచ్చిందండి. అంటే స్ట్రాంగ్గా ఉంటుంది. మనం ఎప్పుడైనా కుండీలు కట్టించుకున్నా లేదంటే మనం పెద్ద పెద్ద కుండీలు పెట్టినా ఈ పిల్లల మీద మాత్రమే పెట్టమని చెప్తూ ఉంటాం. కాస్త అటు ఇటు అయినా పర్వాలేదండి. అక్కడ డబల్ ఐరన్ వచ్చింది చూసారా. ఇలా నాకు ఎప్పటి నుంచో పైకి ఎక్కి చూడాలి అన్న ఆశ మా తమ్ముడు బిల్డింగ్తో అయితే అయ్యింది. చూశారు కదా, మేము ఇదివరకు పెంకుటిల్లు కూడా వీడియో పెట్టానండి. ఎందుకంటే ఆ పెంకుటింట్లో మాకు ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి. మా పిల్లలు మేము తొందరగా ఆయన రాకపోయినా పక్కింటి పిన్ని దగ్గరికి వెళ్ళి కూర్చున్న రోజులు ఎన్నో ఉన్నాయండి. ఆ జ్ఞాపకాలకే నేను ఆ ఇల్లు అయితే వీడియో చేశాను. ఇప్పుడు మా తమ్ముడు ఇల్లు కట్టేటప్పుడు ఇలా ఉంది అని ఒక చిన్న వీడియో మీ అందరికీ చూపిద్దామని ఇలా కట్టడం నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఎవరైనా బాగుండాలి, పొరుగు బాగుంటేనండి మనం బాగుంటాము. ఇల్లు 7,000 ఎట్టి కొన్నా పొరుగు మాత్రం 10,000 ఎట్టి కొనాలటండి. అది శాస్త్రమే ఉంది కదా. అలా మా తమ్ముడు బిల్డింగ్ అయితే ఇలాగైతే రెడీ అయిపోయిందండి. అయితే మన బుజ్జి తోట అయితే ఇలా కనిపిస్తుంది. ఇక్కడికి ఇల్లు కట్టేటప్పుడండి మనం ఇల్లంతా ఏ సిమెంట్ వాడినా పర్వాలేదు కానండి, ఇక్కడ మాత్రం ఐరన్ కానీ సిమెంట్ కానీ మనకి బిల్లర్లు చెప్పిన మాట కానీ లేదంటే బాగా తెలుసున్న వాళ్ళ మాట కానీ వినండి. విని మనకి మంచిది మాత్రమే వాడండి. ఎందుకంటే ఇది మనీ మనీ చేసేది కాదు కాబట్టి మనం దేనికి కూడా ఇలాంటి వాటిల్లో రాజీ పడొద్దు. తర్వాత చాలామంది అనే మాట ఏంటంటే ఇల్లంతా పూర్తవుతేనే కానీ ఇంట్లోకి వెళ్ళకండి అని చాలామంది, నేను కూడా చెప్పే సలహాయేనండి అది. కానీ ఒక మధ్య తరగతిగా ఇదైతే కరెక్ట్ కాదండి. మనం అప్పు చేసి ఇల్లు కట్టుకుంటే ఈ అప్పు తీరకపోతే ఈ ఇల్లు అమ్మునా అప్పు తీరదండి. అలా అయిపోతుంది ఇంటి బాధ. అందుకే ఎంతవరకు మనం ఉందో అంతవరకు పందిరి వేసుకుని ఏదో ఒక పక్క పని చేయించుకుని ఇంట్లోకి వెళ్ళిపోయి ఆ తర్వాత కొంచెం కొంచెం చేయించుకుంటేనే మంచిది. అందరూ అంత పని అయిపోయాక వెళ్ళండి అమ్మా అని చెప్తున్నారు కదని అప్పో సప్పో చేసి వెళ్దామనుకోండి, చేయించుకున్నాం అనుకోండి, అప్పుడు వడ్డీలకి సరిపోము. అలా కాకుండా మన స్థాయి కొలిది బాగుంది, మనకు డబ్బులు ఉన్నాయి, లెక్క లేకుండా ఉన్నాయి, ఏం పర్వాలేదు అనుకుంటే చక్కగా పూర్తయ్యాక వెళ్ళండి. లేదు అంతంత మాత్రమే ఉంది, స్లాబ్ వేసుకోగలిగాము, మరి తర్వాత పనికి డబ్బులు లేవనుకున్నప్పుడు ఎక్కువ వడ్డీలు తెచ్చుకుని ఇల్లు మాత్రం కట్టకండి. ఎందుకంటే ఇల్లు ఎప్పుడూ కూడానండి మనకి జీతం రాదు, మన ఆదాయాన్ని బట్టే ఇల్లు ఉంటుంది. అలాగని చిన్న ఇల్లు కట్టుకుంటే రేపు డబ్బులు వచ్చాక ఇది పెరగదు. అందుకే ముందు పెద్దగా నిర్ణయించుకుని ఆ తర్వాత కొంచెం కొంచెం చేసుకుంటే మంచిదని నా ఆలోచన. ఇది నా చిన్న సలహా అండి. ఎందుకంటే నేను చాలా ఇల్లు కట్టినప్పుడు సగంలోనే డబ్బులు లేక అమ్మేసే వాళ్ళని చాలామందిని చూశానండి. అందుకే ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోలో చెప్పడం జరిగింది. నేను ఎలా అన్నానని మరోలా అనుకోకండి. నేను అన్నది అందరికీ వర్తించదో, కానీ కొంతమందికి మాత్రం ఇలా ఎవ్వరికీ జరగకూడదన్న ఉద్దేశంతోనే ఈ వీడియోలో పొందుపరుస్తున్నాను. మన ఇల్లు అయితే ఇలాగ ఉందండి. పక్కకే మన ఇల్లు కూడా నేను ఇల్లు ప్యాస్టింగ్ చేసి దిగిపోయామండి. ఆ తర్వాతే అన్ని పనులు చేయించుకున్నాం. కొన్నాళ్ళు మా ఇంటికి పెయింటింగ్ కూడా లేదండి. అలా ఇవాళ అందంగా పెయింటింగ్లు వేసుకోగలిగాం. ఇలా మన అదే వ్యవసాయం కొనుక్కుంటేనండి అప్పు చేసుకున్న కొనుక్కోవచ్చు, తీరుతుంది. కానీ ఇల్లు అలా కాదండి, మనకు ఆదాయం రాదు కాబట్టి జాగ్రత్తగా చేసుకుంటే మంచిది. అందరూ ఒక ఇంటి వాళ్ళు అవ్వాలన్న ఒక చిన్న ఆలోచనతో ఈ వీడియో అయితే చేశానండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈ ఇల్లు పక్కనే పాడైపోయి ఉంటుంటే నాకు చాలా బాధ కలుగుతూ ఉండేది. తమ్ముడు బేగా కట్టుకోరా ఇల్లు అని చెప్పి తొందర తొందరగా కట్టరా బాబు అనేదాన్ని. ఇప్పుడు ఇలా అయినందుకు చాలా హ్యాపీగా ఉంది కదండి. అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేనైతే ఈ పాలసీనే నమ్ముతానండి. పక్కింటి వాళ్ళు బాగుంటే వాళ్ళ దీపం కనపడుతుంది అని మన పెద్దవాళ్ళు ఊరికనే చెప్పలేదు కదండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఇసుక సిమెంటు కూడా చాలా చూసుకుని మీరు కట్టించుకుంటే మంచిదండి. చాలామందికి సొంతంగా కట్టించుకుంటూ ఉంటారు. అయితే ఆ సొంతంగా కట్టించుకునే వారికి మనం కాంట్రాక్ట్ కంటే కూడా మంచిదే అన్ని అవకాశాలు ఉండి సొంతంగా కట్టుకుంటే. ఎందుకంటే నేనైతే అలాగే కట్టించుకున్నామండి మేము. అయితే అయిన వాళ్ళకి మాత్రం ఎప్పుడు కాంట్రాక్ట్ కానీ మన పని కానీ ఎప్పుడు చేయకండి. కాంట్రాక్ట్ పని మాత్రం అయిన వాళ్ళకి ఇవ్వకండి. వాళ్ళు తేడా చేశారనుకోండి అడగలేము, మానలేము. ఇలాంటి వాటిల్లో మొఖమాటమే ఉండకూడదు. అందుకే ఎవరైనా బయట వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చినా ఓకే, లేదా మీరు సొంతంగా కట్టించుకున్నా ఓకే. కానీ అయిన వాళ్ళే కదా, మా వాళ్ళే కదా అనుకుని మాత్రం పని మాత్రం అప్పచెప్పకండి. ఇలాంటి వాటిల్లో మీరు మొఖమాటం చెందకండి. ఎందుకంటే ఇవాళ చిన్న తాటేకిల్లు అనుకుందామండి, మరోసారి కట్టుకుంటాం. కానీ పెంకుటిల్లు అలా కాదు కదా. అందుకే మొఖమాటం లేని వాళ్ళకి మాత్రమే మనం దీన్ని కాంట్రాక్ట్ ఇవ్వండి. అయిన వాళ్ళకి ఇచ్చి మొఖమాటాలు పాడు చేసుకునే కంటే కాని వాళ్ళైతేనండి కడిగి పాడేయచ్చు కదా. ఇలా మనం సులువైన పద్ధతుల్లో ఇల్లులు కట్టే విధానం చాలా బాగుంది కదండి. చక్కగా మనకి మనుషులు మోసుకెళ్ళక్కలేకుండానే ఈ మిషన్ అయితే మోసుకుని వెళ్ళిపోతుంది.
ఇది ఇంత దగ్గరగా నేను ఇల్లు కట్టడం చూడలేదు. ఇలా నాలా ఎవరికైనా చూడాలి అనుకున్న వారికి బాగుంటుందనే ఉద్దేశంతో తీశానండి వీడియో. మరి మీకు ఎవరికైనా బోర్ అనిపించిందా? సారీ అండి. కానీ నాకు ఈ చిన్న వీడియో ఇలా తీసి మా తమ్ముడికైతే గిఫ్ట్గా ఇచ్చానండి కదా. ఎప్పుడైనా వాళ్ళ ఇల్లు ఎలా కట్టారు అని చూసుకుంటాడు కదా. ఇదిగోనండి, అయిన వాళ్ళకి ఇల్లు కట్టడానికి అప్పచెప్పాను మా ఇల్లు. అయితే సగంలో కట్టాక వాళ్ళు మా వారు ఏదో మాట మాట అనుకుని ఇల్లు కట్టడం ఆపేశారు. కానీ ఇగో చూసారా, అబ్బాయి అవుతాడు నాకు. వీడికి వచ్చి రాని పని అండి. అప్పటికి చక్కగా మా ఇల్లు అంతా పూర్తయితే చేశాడు. చాలా హ్యాపీ కదా. ఇదిగోనండి, ఈ కాంట్రాక్ట్ దారుడైతే చాలా బాగా అయితే చేస్తున్నాడు. నాకు చాలా బాగా నచ్చింది. ఫ్యూచర్లో ఎప్పుడైనా ఇల్లు కట్టాలి అనుకుంటే ఈ కాంట్రాక్టర్కి ఇవ్వచ్చు. మంచిగా కూడా కడుతున్నాడండి, చాలా బాగా చేస్తున్నాడు. నాకైతే చాలా బాగా అనిపించింది. అందుకేనండి, ఎవరైనా సరే అయిన వాళ్ళకి మాత్రం ఎప్పుడు మీరు మొహమాటానికి కూడా ఇల్లు అప్పచెప్పకండి. అప్పచెప్పితే తర్వాత బాధపడవలసింది మనమే. మనీ మనీ కట్టేది కాదండి ఈ ఇల్లు అనేది. జీవితంలో ఒకసారో రెండు సార్లు కడతామండి, అంతేనండి. నేనైతే ఒక పెంకుటిల్లు కట్టాము తెలిసి తెలియని వయసులో మా వారికి నాకు కూడా. ఇప్పుడు ఈ ఇల్లు కట్టామండి. ఇల్లు కట్టే బాధ ఏంటో కూడా తెలుసు నాకు. అందుకే మీకు అందరికీ కూడా చిన్న వీడియోలో మీకు వివరణ వస్తుందని ఈ వీడియో చేశానండి. అలానే మనం ఇప్పుడు కూడా బిల్డింగు పక్క బిల్డింగుకి ఎప్పుడు కూడా ఏమీ కాకుండా చూసుకునే బాధ్యత ఇల్లు కట్టుకునేటప్పుడు అండి. వాళ్ళ పక్క వాళ్ళు మాత్రం అస్సలు బాధపడకూడదు. మా తమ్ముడు చూసారా ఎలా కవర్లు అయితే చేసేసాడో. మా బిల్డింగ్కి కానీ ఆ పక్క బిల్డింగ్కి కానీ ఏమీ తగలకూడదు అన్న ఉద్దేశంతో కవర్లు వేసి చక్కగా గోడల నిండా కూడా కవర్ అయితే చేశాడండి. ఇప్పుడైతే ఇప్పేస్తున్నాను. ఎందుకంటే మనం ఎవరన్నా ఇల్లు కట్టుకుంటే మరొకరు బాధపడకుండా ఉండాలండి. అదేనండి వాళ్ళకే శ్రీరామరక్ష కదండి. చక్కగా ఈ బిల్డింగ్ అంతా కూడా తొందర తొందరగా అయిపోవాలి. అప్పుడు గృహప్రవేశానికి కూడా చిన్న వీడియో అయితే పెడతాను. ఇదేనండి ఇవాళ వీడియో. నాకు హ్యాపీ అనిపించి ఈ వీడియో అయితే చేశాను. మీకు ఎలా అనిపించింది అన్నది మాత్రం కామెంట్లో తెలియజేయండి. నాకు ఇది చాలా సంతోషం అనిపించింది, అందుకే ఈ వీడియోలో పొందుపరిచాను. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. ఇదిగోనండి ఈ తమ్ముడిదే ఈ బిల్డింగు. ఉంటానండి, బాయ్.